నమస్తే అమ్మా, స్త్రీ శక్తి అందరికీ నమస్తే. ఇక్కడికి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. నాకు సామాన్యంగా మహిళలను చూస్తేనే ఉత్సాహం వస్తుంది. మహిళా సాధికారత అనేది చాలా ముఖ్యమైన అంశం. నేను ముందు దానిలోకి వెళ్లే ముందు ఇవాళ మన రాష్ట్రానికే పితృ సమానులైన చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను ముందు. తర్వాత నేను ఈ గుంటూరు వచ్చాక మొన్న గుంటూరు ఈస్ట్ లో చాలా స్లమ్స్ ఉన్నాయి. అక్కడ ముస్లిం మంచి మహిళలు ఇలా చాలా మంది ఉన్నారు. సో వాళ్ళందరికీ అందరిలోకి నేను సొంతగా వెళ్ళాను అనమాట. అంటే ఒక ఫౌండేషన్ ద్వారా వెళ్ళాను. వెళ్ళినప్పుడు వాళ్ళని కేవలం వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, కుటుంబంలో ఎంతమంది ఆధారపడి ఉన్నారు, ఇలాంటి క్వశ్చన్స్ అన్ని అడిగాను. వాళ్ళు రాజకీయంగా ఎలా చైతన్యవంతమై ఉన్నారు, వాళ్ళు గవర్నమెంట్ నుంచి ఏం ఆశిస్తున్నారు, ఆ ఎక్స్పీరియన్స్ చిన్నగా షేర్ చేసుకుంటా మీతో. నాకు అక్కడికి వెళ్ళినప్పుడు చాలా మంది ఆడవాళ్ళు సంపాదన ఏమీ లేదు. వాళ్ళందరి ఇంట్లో ఒక మగ మనిషి సంపాదిస్తుంటే మినిమం 5 నుంచి 6 దాని మీద ఆధారపడి ఉన్నారు. అలాంటి వాళ్ళకి సంక్షేమం ఎంతో అవసరంగా ఉంది. అలాగే కానీ వాళ్ళల్లో ఏదన్నా ఇంటి నుంచి చేయగలిగేది ఏదన్నా ఉంటే తప్పక చేస్తాము అని వాళ్ళు ఎంతో ఉత్సాహం చూపించారు. ఇప్పుడున్న కాలానికి సరుకుల ధరలు ఎలా ఉన్నాయమ్మా? బాదుడే బాదుడా, కరెంటు బిల్లులు కూడా అలాగే ఉన్నాయి కదా. సో ఇవన్నీ చూస్తున్నప్పుడు ఒకరి సంపాదన చాలదు. రాబోయే తరాల్లో కూడా ఇద్దరు సంపాదించాలి. ఇంట్లో సంపాదన చేసుకోవడానికి మనము అందరూ చదువుకునే అవసరం లేదు, విద్యలు ఉంటాయి, వృత్తి విద్యలు. సో ఆ దిశగా నారా లోకేష్ గారు, బ్రాహ్మణి గారు ఇంత మంచి ప్రోగ్రామ్స్ చేయడం చాలా హ్యాపీగా అనిపించింది. రోటరీ తరఫున మేము కూడా అలా చేసేవాళ్ళం. ఇప్పుడు ఫౌండేషన్ తరఫున వీరితో కలిసి ఇంకా పెద్ద ఎత్తున చేయాలని మాకు చాలా ఇంట్రెస్ట్ ఉంది. సో నేను గ్రౌండ్ వర్క్ ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటున్నాను. సో స్త్రీ శక్తి అనేది మన మంగళగిరి మీదే కనిపిస్తుంది. బ్రాహ్మణి గారు హెరిటేజ్, నేనేమో యూఎల్ లో మేనేజింగ్ డైరెక్టర్, అంటే మా కంపెనీ అది. తర్వాత భువనేశ్వర్ గారు, అందరము ఇక్కడే రెడీగా కనిపిస్తున్నాం. ఇంకా మన ఆపేది ఏమీ ఉండదు, మీరు ఓటేయటమే నెక్స్ట్, ఓకేనా? సో ఇట్లా మీరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సొంతగా కాళ్ళ మీద నిలబడాలని ఇలా ఆలోచన ఉందంటే మీకు ఓటింగ్ రాజకీయం మీద కూడా ఉండే ఉండాలని అనుకుంటున్నా. అందరు రెడీగా ఉన్నారా ఓటేయడానికి? బాగా కసిగా ఉన్నారా?
సో ఇదే వేరే వేరే అందరు ఆడవాళ్ళు మనంత తెలివిగా ఆలోచించలేకపోవచ్చు, వాళ్ళు చాలా అమాయకంగా కూడా ఉన్నారు. నేను ఇదే ఫీల్డ్ లో వెళ్ళి వాళ్ళని అడిగాను, అమ్మ మీకు చెయ్యాలంటే గవర్నమెంట్ కూడా మంచి గవర్నమెంట్ ఉండాలి కదా బయట. ఇప్పుడు నేను వచ్చి ఫౌండేషన్ వర్క్ చేయాలనుకోండి, ఒక మంచి గవర్నమెంట్ ఉండాలి, మీరు ఎలా ఎన్నుకుంటారు, మీకు ఓటు ఎలా వేస్తారని అడిగాను. అంటే రెండు గవర్నమెంట్లో పథకాలు ఇస్తున్నాయి, ఒకళ్ళకన్నా ఒకళ్ళు ఎక్కువ ఇస్తున్నారు, అన్ని ఇస్తున్నారు, మరి ఓటు ఎలా ఇస్తారని అడిగా. లేదా కొంతమంది ప్రలోభానికి కూడా గురి చేస్తున్నారు, అలాంటప్పుడు ఎలా ఇస్తారని అడిగా. వాళ్ళు ఎంత అమాయకంగా చెప్పారంటే, ఒక ఓటు ఇటు ఒక ఓటు అటు వేస్తామమ్మా అని చెప్పారు. అంటే పాపం వాళ్ళు దానిలో కూడా న్యాయం చేయాలని చూస్తున్నారు, సామాజిక న్యాయం. కానీ మీరు అలాంటి వాళ్ళని తారసపడినప్పుడు దయచేసి చాలా గట్టిగా చెప్పండి అమ్మా, అలా చేస్తే కుదరదు. ఎంపీ ఓటు కానీ ఎమ్మెల్యే ఓటు కానీ రెండు సైకిల్కే పడాలి, అప్పుడే అభివృద్ధి ఒకే పదంలో నడుస్తుంది, పైనుంచి కింద వరకు. కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో మోడీ గారు మన ఆడవాళ్ళకి ఇంకొక చాలా అద్భుతమైనది చెప్పారు. మనకి ఇప్పుడు అమ్మాయిలు పెళ్లి ఏజ్ ఎంత? 18, 21. ఎందుకు పెట్టుంటారు అది? మెచ్యూర్డ్ మైండ్ అనా? అమ్మాయిలకి 16 ఏళ్ళకి కూడా వచ్చేస్తుంది మెచ్యూర్డ్ మైండ్. అదొక్కటే కాదు, 18 ఇయర్స్ కి మీకు ఇంటర్ కంప్లీట్ అవుతుంది. వాళ్ళకి కొంచెం జ్ఞానం వచ్చే లోపే పెళ్ళి అయిపోతుంది. పెళ్ళి అవగానే పిల్లలు, ఇక ఆ సైకిల్లోకి వెళ్ళాక బయటికి రావడం చాలా కష్టం. అదే 21 అనుకోండి, కనీసం డిగ్రీ చేసే అవకాశం వస్తుంది వాళ్ళకి, అవునా? సో అలా పైనుంచి కింద వరకు మహిళల గురించి ప్రాధాన్యత ఇచ్చే గవర్నమెంట్ రావాలి, ఒకే లైన్ లో ఉండాలి. సో మీరు అది తెలియజేయండి అలా అమాయకంగా ఆలోచిస్తున్న వాళ్ళకి, ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు ఒకే పార్టీ ఉండాలి, అప్పుడే అభివృద్ధి అవుతుంది అని. ఇంకా కొంతమంది ఇంకొక అడుగు ముందుకేసి ఇంకా తెలివిగా చెప్తున్నారు. ఇప్పుడు నేను డోర్ టు డోర్ క్యాంపెయిన్కి వెళ్తున్నప్పుడు వాళ్ళని టెస్ట్ చేస్తా ఉంటాను అనమాట ఇలాంటివి అడిగి. వాళ్ళు, అమ్మ మరి వేరే పార్టీ వాళ్ళు కూడా వస్తున్నారమ్మా, వాళ్ళు గెలిచాక మీ పార్టీలోనే జాయిన్ అవుతారంటగా అని అన్నారు. నాకు తెలియదే, ఓ అలా కూడా చెప్పి ఓట్లు వేయించుకుంటున్నారు అన్నమాట అని నాకు కొత్తగా తెలిసింది. సో అలాంటివి జరగవు, సైకిల్ గుర్తుకే ఫస్ట్ ఓటు వేయాలి అని క్లియర్ గా దయచేసి మీరు మిగతా వాళ్ళని కూడా చైతన్యపరచండి.
ఈ రెండు ముక్కలు చెప్పుకుంటూ తర్వాత ఇక్కడ ఉంటే మేము ఇక్కడే, నేను కూడా మంగళగిరిలోనే ఉన్నాను. మమ్మల్ని మీరు ఫ్రీక్వెంట్ గా చూస్తారు. ఇక్కడే కాదు, మన గుంటూరులో ఎక్కడ అవకాశం ఉన్నా మా ఫౌండేషన్ తరఫున వర్క్ చేసి ఆడవాళ్ళకి అండగా నిలుస్తామని పెమ్మసాని చంద్రశేఖర్ గారి తరఫున తెలియజేస్తున్నా. మీ ఓటుని సైకిల్ గుర్తుకి బలంగా గుద్ది మెజారిటీతో విన్ తీసుకురావాలి. మే 13 మన రాష్ట్రానికి ఒక మంగళప్రదమైన ముహూర్తం. మొత్తం యూటర్న్ తీసుకొని కరెక్ట్ చేసుకోవాలి సమాజాన్ని. ఓకే అమ్మా, thank you.